వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ సమాచారం కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాయుడుపేటని నష్టాల్లోకి నెడుతూ సత్యవేడులో శాంతించకుండా తిరుపతిలో తగ్గేదే లేదంటూ వెంకన్న సాక్షిగా కుండపోతగా, చిత్తూరులో చితకొడుతూ మదనపల్లిని ముంచెత్తుతూ కోడూరులో కూడా కుండపోతగా వర్షాలకు జోరు గత 24 గంటలుగా దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో వర్షాల జోరైతే తూర్పు రాయలసీమ అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి. ఈ వర్షాల జోరు మరొక 24 గంటల నుంచి 48 గంటల వరకు కొనసాగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా తిరుపతి నగరంలో అత్యధికమైన వర్షాలైతే గత 24 గంటలుగా మనం 2 వారాల నుంచి చెప్పిన విధంగానే తిరుపతిలో 11వ తారీఖు నుంచి వర్షాలైతే నమోదవటం జరుగుతుంది. కాబట్టి తిరుమల కొండపై ఉన్న భక్తులందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే తిరుపతి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటికే చిత్తూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లాలో ఈరోజు స్కూళ్లకు, కాలేజీలకు సెలవులు ప్రకటించడం అయితే జరిగింది. అలాగే ఈరోజు కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఈరోజు రాత్రి వరకు కూడా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే సూళ్లూరుపేట, నాయుడుపేట, అలాగే సత్యవేడు పరిసర ప్రాంతాలు, గూడూరు, అలాగే తిరుపతి, శ్రీకాళహస్తి, రేణిగుంట, అలాగే వీటితో పాటుగా నగరి, పుత్తూరు పరిసర ప్రాంతాలు, అలాగే వెంకటగిరి పరిసర ప్రాంతాలతో పాటుగా చిత్తూరు, పుంగనూరు, పలమనేరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కోడూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే గత 24 గంటలుగా కొనసాగుతున్నాయి. మరొక 24 గంటల నుంచి 48 గంటల వరకు కూడా అల్పపీడనం ప్రభావంతో వర్షాలు విస్తారంగా, సూర్యుడు తక్కువగా వర్షాల జోరు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి చిత్తూరు, తిరుపతి జిల్లాలో అత్యధికమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ రెండు జిల్లాల ప్రజలైతే అప్రమత్తంగా ఉండండి. అలాగే తిరుమల కొండపైన కూడా అత్యధికమైన వర్షాలైతే దాదాపు గత 24 గంటల్లోనే దాదాపు 75 మిల్లీమీటర్ల వరకు కూడా రికార్డు స్థాయి వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. 100 మిల్లీమీటర్ల వరకు కూడా వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి తిరుమల కొండపైన ఉన్న భక్తులు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే మరొక 48 గంటలు అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే తిరుమల పరిసర ప్రాంతాల్లో కానీ, అలాగే తిరుపతి సిటీ పరిసర ప్రాంతాల్లో కానీ గత 24 గంటలుగా రికార్డు స్థాయి వర్షాలు అయితే నమోదవుతున్నాయి. దీని ప్రభావంతో చాలా చోట్ల చెరువులు, తిరుపతి సమీపంలో ఉన్న ప్రాజెక్టులు జలకలను సంతరించుకునే సూచనలు అయితే ఉన్నాయి. మరొక పక్కన 17వ తారీఖున మరొక అల్పపీడనం ప్రభావంతో 15 నుంచి వర్షాల జోరు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి తిరుపతిలో కొన్ని ప్రాంతాల్లో వరదలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి తిరుపతి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఇప్పటికే డిసెంబర్ మొదటి వారంలో ఫెంగల్ తుఫాన్ విధ్వంసం సృష్టించడం జరిగింది. అలాగే మరొక అల్పపీడనం ప్రభావంతో నిన్నటి నుంచి వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి మళ్ళీ 17వ తారీఖు నుంచి మళ్ళీ అల్పపీడనం ప్రభావంతో విస్తారమైన వర్షాలు ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి తిరుపతి జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, నెల్లూరు జిల్లాలో రానున్న వారం 10 రోజుల్లో వరదల్ని కొన్ని ప్రాంతాల్లో చూసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి చాలా చెరువులకు గండ్లు పడే అవకాశాలు ఉన్నాయి. వాగులు పొంగి రోడ్ల మీద ప్రవహించే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే జలకలను సంతరించుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు జిల్లా అలాగే నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే మరొక 10 రోజులు అయితే ఉంది. 17వ తారీఖు వర్షాలు అయితే ఇంకాస్త ఎక్కువగా తిరుపతి పరిసర ప్రాంతాల్లో, అలాగే చిత్తూరు పరిసర ప్రాంతాలు, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో రాయలసీమలో వర్షాలు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఎక్కువ చోట్ల ఆకాశం మేఘావృతమై ఉంది. ఉదయం నుంచి కూడా సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే కడప జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లాలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై జల్లులు కొనసాగుతున్నాయి. ఈ వర్షాల జోరు కంటిన్యూగా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి వచ్చే 48 గంటలు కూడా మనమైతే వర్షాలను అయితే చూసే సూచనలు అయితే మనము ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో చిరుజల్లులు ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లాలో కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు వచ్చే 48 గంటలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాలో కూడా భారీ వర్షాలు వచ్చే 48 గంటలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా కడప జిల్లాలో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు వచ్చే 48 గంటలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, చల్లటి వాతావరణం చూసే అవకాశం అయితే మరొక 24 గంటల నుంచి 48 గంటలు అయితే ఉంది. అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాలో కేవలం మబ్బులకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం ఉంది. తక్కువగా వర్షాల జోరు చూసే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా మబ్బులకి పరిమితం అవుతాయి. అలాగే అక్కడక్కడ కొన్ని చోట్ల ఒక మోస్తరు వర్షం ఒక పావు గంట నుంచి అరగంట వరకు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఉమ్మడి గుంటూరు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే గుంటూరు జిల్లా కానీ, అలాగే పల్నాడు, బాపట్ల, కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో తక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే 17వ తారీఖు అల్పపీడనం ప్రభావంతో ఈ జిల్లాలో వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఏమైనా ఉంటే మబ్బులు, జల్లులు మాత్రమే అక్కడక్కడ పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. ఎండల జోరు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ప్రజెంట్ 17వ తారీఖు అల్పపీడనం ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాల్లో కొన్ని చోట్ల వర్షాలు అయితే ఉంటాయి. దాని గురించి తర్వాత అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజెంట్ ఈ అల్పపీడనం ఎఫెక్ట్ అయితే తెలంగాణ రాష్ట్రంలో తక్కువగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల ఎండలు కొనసాగే అవకాశాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే తిరుపతి నగరానికి చాలా చాలా వర్షాల ముప్పు అయితే వచ్చే వారం 10 రోజుల్లో ఉంది. కాబట్టి తిరుపతి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. అలాగే తిరుమలకు వెళ్లాల్సిన భక్తులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పటికే తిరుపతిలో చాలా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఎందుకంటే మనం 10 రోజుల నుంచి చెప్తున్నాం వర్షాల గురించి. ఇప్పుడు పడుతున్న వర్షాల వల్ల ముఖ్యంగా చాలా చోట్ల రోడ్లు కూడా జలమయమయ్యి నా పరిస్థితి అయితే ప్రజెంట్ అయితే తిరుపతిలో కొనసాగుతుంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే 17వ తారీఖు అల్పపీడనం బలపడి వాయుగుండంగా కూడా మారే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి మళ్ళీ 17వ తారీఖు నుంచి తిరుపతి నగరంలో మరొకసారి వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ రోజు అంటే ముఖ్యంగా 12, 13 వరకు తిరుపతిలో కొనసాగి ఆ తర్వాత 2-3 రోజులు బ్రేక్ ఇచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత 15 నుంచి మళ్ళీ వర్షాలు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి తిరుపతిలో 90 నుంచి 99% చాలా చెరువులు, అలాగే ముఖ్యంగా వాగులు, అలాగే ప్రాజెక్టులు నిండి జలకలను సంతరించుకుని కొన్ని చోట్ల ఫ్లడ్ వచ్చే ఛాన్సెస్ కూడా తిరుపతి సిటీ పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. కాబట్టి తిరుపతి ప్రజలు కానీ తిరుమల కొండకు వెళ్తున్న భక్తులు కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని 17వ తారీఖు నుంచి మళ్ళీ వర్షాలు పడతాయి. ఇప్పటికే 11వ తారీఖు నుంచి 14 వరకు వర్షాలు ఉంటాయని 10 రోజుల క్రితమే చెప్పడం జరిగింది. అలాగే ఇప్పటికే 17వ తారీఖు నుంచి వర్షాలు మళ్ళీ తిరుపతిలో ఉంటాయని గత వారం రోజులుగా చెప్తున్నాం. ఆ విధంగానే ఉంటాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని భక్తులందరూ కూడా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకుని తిరుమల కొండకైతే వెళ్ళే వాళ్ళు ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మరొక 24 గంటలు మాత్రం తిరుమల, తిరుపతి, అలాగే ముఖ్యంగా ఇటు చిత్తూరు పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా నెల్లూరు పరిసర ప్రాంతాలు, అలాగే కడప పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఇటు అన్నమయ్యకి దగ్గరగా, అన్నమయ్య జిల్లాకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక చెన్నై విషయానికి వస్తే చెన్నైలో కూడా భారీ వర్షాలు అయితే గత 24 గంటలుగా కొనసాగుతున్నాయి. మరొక 48 గంటలు చెన్నై సిటీలో వర్షాలు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. చెన్నైకి కూడా వరద ముప్పు అయితే ఉంది. కాబట్టి చెన్నై ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మరొక వారం 10 రోజుల్లో చెన్నై నగరంలో కూడా చాలా చోట్ల వరద ముప్పు చూసే అవకాశం అయితే చెన్నై పరిసర ప్రాంతాల్లో ఉంది. కాబట్టి చెన్నై సిటీ ప్రజలు కూడా అలర్ట్గా అయితే ఉంది. ఇది ఓవరాల్గా తిరుపతి యొక్క క్లియర్ కట్ అప్డేట్. తిరుపతిలో చాలా చోట్ల వరదలను చూసే అవకాశం అయితే రానున్న 10 రోజుల్లో ఉంది. అలాగే చెన్నై సిటీలో వరదలు చూసే అవకాశం ఉంది. సీమలో మళ్ళీ 17వ తారీఖు నుంచి ఏర్పడబోయే అల్పపీడనం ప్రభావంతో వర్షాలు జోరు కొనసాగే అవకాశం ఉంది. సీమతో పాటుగా దక్షిణ కోస్తా చెన్నై ప్రజలందరూ కూడా అలర్ట్గా అప్రమత్తంగా అయితే ఉండండి. తిరుపతిలో మరొక 24 గంటల నుంచి 48 గంటలు రెడ్ అలర్ట్ ఉండే అవకాశం అయితే ఉంది. ఎక్కువ చోట్ల విస్తారమైన వర్షాలు కంటిన్యూస్గా పడే సూచనలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ త్వరగా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ వర్షాల గురించి 2 వారాల ముందే రైతుల్ని, ప్రజల్ని హెచ్చరించడం జరిగింది. Thank you అండి.